మేషరాశి, ఏరీస్. విశ్లేషణాత్మక జాతకం. స్వభావం: మేషరాశివారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలవారు. ధైర్యం, సాహసం, త్వరగా నిర్ణయం తీసుకునే గుణం వీరిలో ఎక్కువ. కొంచెం ఆవేశం ఎక్కువగా ఉండడం వల్ల కొన్ని సందర్భాల్లో మాటలతో సమస్యలు తెచ్చుకుంటారు. కెరీర్ అండ్ ఉద్యోగం. మీ జీవితంలో ఎదగాలనే తపన చాలా బలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు, పోలీస్, ఆర్మీ, మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాలు మీకు చాలా అనుకూలం. ఈ కాలంలో కొత్త అవకాశాలు వస్తాయి. సహనం పెంచుకుంటే గొప్ప స్థాయికి చేరుతారు. ప్రేమ అండ్ వివాహం. ప్రేమలో మీరు నిజాయితీగా ఉంటారు. కానీ కోపం వల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. వివాహ జీవితంలో భాగస్వామిని గౌరవిస్తే శాంతి, ఆనందం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి. డబ్బు సంపాదించడంలో మీకు శక్తి ఉంది. కానీ ఖర్చులు ఎక్కువ. సేవింగ్స్ పెంచుకోవడం చాలా అవసరం. పెట్టుబడులు ఆలోచించి చేయాలి. ఆరోగ్యం. తలనొప్పి, రక్తపోటు, ఒత్తిడి సమస్యలు రావచ్చు. యోగా, ధ్యానం చేయడం మేలు. ముఖ్య సూచనలు: కోపాన్ని నియంత్రించండి. నిర్ణయాలు తొందరగా తీసుకోకండి. గురువారం పసుపు దానం చేయడం శుభం. శ్రీనివాసం. వృషభరాశి. స్వభావం: వృషభరాశివారు స్థిరమైన మనస్తత్వం కలవారు. ఓపిక, సహనం, నమ్మకత్వం మీ బలాలు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. Career: banking, finance, business, real estate, కళారంగం మీకు అనుకూలం. నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుతారు. ప్రేమ అండ్ కుటుంబం. ప్రేమలో చాలా నిబద్ధత చూపిస్తారు. కుటుంబ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. చిన్న అపార్థాలు పెద్దవిగా మారకుండా చూసుకోండి. ధనం. ఆదాయం స్థిరంగా ఉంటుంది. భూమి, బంగారం వంటి పెట్టుబడులు లాభమిస్తాయి. ఆరోగ్యం. గొంతు, మెడ, షుగర్ సమస్యలు రావచ్చు. ఆహార నియమాలు పాటించండి. సూచనలు: శుక్రవారం లక్ష్మీ పూజ చేయండి. అహంకారం తగ్గించండి. శ్రీనివాసం. మిథున రాశి. స్వభావం: మిథున రాశివారు చాలా చురుకైనవారు. మాటల్లో తెలివి, ఆలోచనల్లో వేగముంటుంది. కానీ నిర్ణయాల్లో స్థిరత్వం కొంచెం తక్కువ. Career: media, journalism, marketing, teaching, I T రంగాలు అనుకూలం. కొత్త అవకాశాలు తరచూ వస్తాయి. ప్రేమ. ప్రేమలో మార్పులు ఎక్కువగా ఉంటాయి. నిజాయితీగా ఉంటే మంచి సంబంధం స్థిరపడుతుంది. ధనం. ఆదాయం వస్తుంది, కానీ నిల్వ చేయడం కష్టం. ఖర్చులు నియంత్రించాలి. ఆరోగ్యం. నరాల సమస్యలు, నిద్రలేమి రావచ్చు. విశ్రాంతి అవసరం. సూచనలు: బుధవారం గణేశుడిని పూజించండి. ఒకేసారి ఎక్కువ పనులు చేయవద్దు.
కర్కాటక రాశి. స్వభావం: కర్కాటక రాశివారు చాలా భావోద్వేగాలు కలిగినవారు. కుటుంబం, తల్లి, బంధాలు వీరికి ప్రాణం. ఇతరుల బాధను త్వరగా అర్థం చేసుకుంటారు. కొన్నిసార్లు చిన్న విషయాలకే ఎక్కువగా బాధపడతారు. Career: teaching, nursing, doctors, hotel రంగం, ఫుడ్ బిజినెస్, రియల్ ఎస్టేట్ మీకు అనుకూలం. ఉద్యోగంలో నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుతారు. ప్రేమ, వివాహం. ప్రేమలో మీరు చాలా నిబద్ధతగా ఉంటారు. భాగస్వామిని ఎక్కువగా పట్టించుకుంటారు. అనుమానం తగ్గించుకుంటే సంబంధాలు మరింత బలపడతాయి. ధనం: డబ్బు నిల్వ చేసుకునే అలవాటు మీకుంది. ఇల్లు, భూమి కొనుగోలు యోగం ఉంటుంది. ఆరోగ్యం: గ్యాస్ట్రిక్, కడుపు సమస్యలు రావచ్చు. సమయానికి భోజనం చెయ్యాలి. సూచనలు: సోమవారం శివపూజ చెయ్యండి. భావోద్వేగాలను నియంత్రించండి. సింహరాశి, లియో. స్వభావం: సింహరాశివారు రాజసంగా ఉంటారు. నాయకత్వం, ఆత్మవిశ్వాసం ఎక్కువ. గౌరవం, పేరు ప్రతిష్ట మీకు చాలా ముఖ్యం. Career: politics, administration, management, cinema, ప్రభుత్వ ఉద్యోగాలు అనుకూలం. పెద్ద స్థాయికి చేరే యోగముంది. ప్రేమ, కుటుంబం. ప్రేమలో ఉదారంగా ఉంటారు. కానీ అహంకారం ఎక్కువైతే సమస్యలు వస్తాయి. కుటుంబంలో మీ మాటకి విలువ ఉంటుంది. ధనం: ఆదాయం బావుంటుంది. విలాసాలకు ఎక్కువ ఖర్చు చేస్తారు. ఆరోగ్యం: గుండె, కళ్ల సమస్యలు రావచ్చు. ఒత్తిడి తగ్గించాలి. సూచనలు: ఆదివారం సూర్య నమస్కారం చేయండి. అహంకారం తగ్గించండి. కన్యారాశి, వర్గో. స్వభావం: కన్యారాశివారు చాలా విశ్లేషణాత్మకంగా ఆలోచిస్తారు. శుభ్రత, క్రమశిక్షణ, బాధ్యత ఎక్కువ. Career: accounts, I T, medicine, research, admin పనులు మీకు చాలా అనుకూలం. ప్రేమ: ప్రేమలో జాగ్రత్తగా అడుగులు వేస్తారు. ఆలస్యంగా ప్రేమ లేదా వివాహం జరిగే అవకాశాలున్నాయి. ధనం: డబ్బు విషయంలో చాలా జాగ్రత్త. సేవింగ్స్ బాగా పెరుగుతాయి. ఆరోగ్యం: జీర్ణ సమస్యలు, నరాల బలహీనత రావచ్చు. సూచనలు: బుధవారం దానం చేయండి. ఎక్కువగా ఆలోచించకండి. తులారాశి, లిబ్రా. స్వభావం: తులారాశివారు సమతుల్యత, న్యాయం, అందం ఇష్టపడతారు. ఇతరులతో స్నేహంగా మెలుగుతారు. Career: lawyer, judge, design, fashion, diplomacy, business అనుకూలం. ప్రేమ, వివాహం. ప్రేమలో రొమాంటిక్గా ఉంటారు. భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. ధనం: డబ్బు వస్తుంది, కానీ ఖర్చు కూడా ఎక్కువ. భాగస్వామి ద్వారా లాభం. ఆరోగ్యం: కిడ్నీ, చర్మ సమస్యలు రావచ్చు. సూచనలు: శుక్రవారం లక్ష్మీ పూజ. నిర్ణయాల్లో ఆలస్యం చేయవద్దు. వృశ్చిక రాశి, స్కార్పియో. స్వభావం: వృశ్చిక రాశివారు చాలా గంభీరంగా, లోతుగా ఆలోచించేవారు. రహస్యాలు దాచగలరు. పట్టుదల ఎక్కువ. Career: investigation, police, research, medicine, psychology రంగాలు అనుకూలం. ప్రేమ: ప్రేమలో తీవ్రత ఎక్కువ. అనుమానం ఎక్కువైతే సమస్యలు. ధనం: అనుకోని లాభాలు, వారసత్వ ధనం వచ్చే యోగం. ఆరోగ్యం: ప్రైవేట్ భాగాల సమస్యలు, హార్మోనల్ ఇష్యూస్ రావచ్చు. సూచనలు: మంగళవారం హనుమాన్ పూజ. అనుమానం తగ్గించండి. ధనస్సు రాశి, సాజిటేరియస్. స్వభావం: నిజాయితీగా, స్వేచ్ఛను ప్రేమించేవారు. ప్రయాణాలు, కొత్త విషయాలు ఇష్టం. Career: teaching, law, foreign jobs, travel, research అనుకూలం.
ప్రేమ. ప్రేమలో స్వేచ్ఛ కోరుకుంటారు. ఆలస్యంగా వివాహం జరిగే యోగం. ధనం. డబ్బు విషయంలో అదృష్టం ఉంటుంది. విదేశీ ఆదాయం వచ్చే అవకాశం. ఆరోగ్యం. తొడలు, కాళ్ళు, లివర్ సమస్యలు రావచ్చు. సూచనలు: గురువారం గురుపూజ, అతి స్వేచ్ఛ తగ్గించండి. మకర రాశి, క్యాప్రికాన్. స్వభావం: మకర రాశివారు చాలా కష్టపడేవారు. ఓర్పు, బాధ్యత, క్రమశిక్షణ మీ బలం. Career: government, engineering, management, business అనుకూలం. ఆలస్యంగా కానీ పెద్ద స్థాయికి చేరుతారు. ప్రేమ. ప్రేమలో భావాలు బయటపెట్టరు. వివాహం ఆలస్యంగా జరుగుతుంది కానీ స్థిరంగా ఉంటుంది. ధనం. ధనం నెమ్మదిగా పెరుగుతుంది. భూమి, స్థిరాస్తి లాభం. ఆరోగ్యం: మోకాళ్ళు, ఎముకలు, జాయింట్ సమస్యలు రావచ్చు. సూచనలు: శనివారం శని పూజ, నిరాశను దూరం పెట్టండి. కుంభరాశి, అక్వేరియస్. స్వభావం: కుంభరాశివారు కొత్త ఆలోచనలు కలిగినవారు. మానవతావాదులు, స్నేహపూర్వకులు. Career: science, technology, social work, I T, innovation రంగాలు అనుకూలం. ప్రేమ. ప్రేమలో ముందుగా స్నేహం ముఖ్యం. అనూహ్య ప్రేమలు రావచ్చు. ధనం. ఆదాయం ఆకస్మికంగా పెరుగుతుంది. సేవింగ్స్ అవసరం. ఆరోగ్యం: నరాలు, రక్త ప్రసరణ సమస్యలు రావచ్చు. సూచనలు: శనివారం దానం, ఒంటరితనం తగ్గించండి. మీనరాశి, పైసీస్. స్వభావం: మీనరాశివారు చాలా సున్నిత మనస్కులు, ఆధ్యాత్మిక స్వభావం కలవారు. ఇతరుల బాధ త్వరగా అర్థం చేసుకుంటారు. Career: arts, music, medicine, spiritual రంగాలు అనుకూలం. ప్రేమ. ప్రేమలో త్యాగం ఎక్కువ. నిజమైన ప్రేమ దొరికితే జీవితాంతం నిలుస్తుంది. ధనం. డబ్బు వస్తుంది కానీ నిల్వ చేయడం కష్టం. ఆరోగ్యం: పాదాలు, కళ్ల సమస్యలు రావచ్చు. సూచనలు: గురువారం విష్ణు పూజ, కలలలోనే మునిగిపోకండి.
శాస్త్రం వింటున్నారని తెలికగా మేషరాశి, ఏరీస్. ప్రేమ. మీ ప్రేమ జీవితం ఉత్సాహంగా ఉంటుంది. కొత్త ప్రేమలు త్వరగా మొదలవుతాయి. కాని కోపం, ఆవేశం వల్ల చిన్న గొడవలు పెద్దవిగా మారే అవకాశం. వివాహితులకు భాగస్వామితో సహనం అవసరం. కెరీర్. లీడర్షిప్ గుణం వల్ల ఆఫీస్లో పేరు వస్తుంది. ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలు, టెక్నికల్ రంగం శుభం. బిజినెస్. కొత్త వ్యాపారం మొదలుపెట్టే యోగముంది. కానీ భాగస్వామ్య వ్యాపారంలో జాగ్రత్త. రిస్క్ ఎక్కువ తీసుకోకండి. శాస్త్రం వింటున్నారని తెలికగా వృషభరాశి, టారస్. ప్రేమ. ప్రేమలో నిబద్ధత ఎక్కువ. ఒకసారి ప్రేమలో పడితే జీవితాంతం నిలబెడతారు. వివాహ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. కెరీర్. నెమ్మదిగా కానీ బలంగా ఎదుగుతారు. బ్యాంకింగ్, ఫినాన్స్, అకౌంట్స్ రంగాల్లో మంచి అవకాశాలు. బిజినెస్. భూమి, బంగారం, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో లాభాలు. ఓర్పుతో ముందుకెళ్లాలి. శాస్త్రం వింటున్నారని తిరగగా మిథున రాశి, జెమినాయ్. ప్రేమ. ప్రేమలో మార్పులెక్కువ. ఒకరిపై ఒకసారి, ఇంకొకరిపై ఇంకోసారి ఆకర్షణ. నిజాయితీ ఉంటే మంచి సంబంధం నిలుస్తుంది. Career. Communication, media, I T, marketing రంగాల్లో గొప్ప అవకాశాలు. జాబ్ మార్పు యోగం. బిజినెస్. ట్రేడింగ్, ఆన్లైన్ బిజినెస్లో లాభం. డబ్బు నిల్వ చేయడం కష్టం. శాస్త్రం వింటున్నారని తెలుకగా కర్కాటక రాశి, క్యాన్సర్. ప్రేమ.
చాలా సున్నితమైన ప్రేమ. భాగస్వామిని ప్రాణంలా చూసుకుంటారు. అనుమానం తగ్గించుకుంటే జీవితం స్వర్గం. Career: doctors, teaching, nursing, hotel రంగాల్లో ఎదుగుదల. ఆఫీస్లో గౌరవం పెరుగుతుంది. Business: food, hotel, real estate business లాభదాయకం. నెమ్మదిగా అభివృద్ధి. శాస్త్రం వింటున్నారని తెలికగా సింహరాశి లియో. ప్రేమ. ప్రేమలో రాజసంగా ఉంటారు. భాగస్వామి నుంచి గౌరవం కోరుకుంటారు. అహంకారం తగ్గిస్తే బంధం బలపడుతుంది. కెరీర్: పాలిటిక్స్, అడ్మిన్, మేనేజ్మెంట్ రంగాల్లో గొప్ప పేరు. ప్రమోషన్ యోగం. బిజినెస్: పెద్ద వ్యాపారాలు, బ్రాండ్ బిజినెస్ లాభం. పేరు ప్రతిష్ట పెరుగుతుంది. శాస్త్రం వింటున్నారని తెలుకగా కన్యారాశి వర్గో. ప్రేమ. ప్రేమలో జాగ్రత్తగా అడుగులు వేస్తారు. ఆలస్యంగా ప్రేమ లేదా వివాహం, కానీ ఒకసారి జరిగితే చాలా స్థిరంగా ఉంటుంది. Career: I T, accounts, medicine, research రంగాల్లో గొప్ప ఎదుగుదల. Business: service business, consultancy, health రంగం లాభం. ప్లానింగ్తో చేస్తే గొప్ప లాభాలు. శాస్త్రం వింటున్నారని తెలుకగా తులారాశి లిబ్రా. ప్రేమ. రొమాంటిక్ స్వభావం. ప్రేమ జీవితం చాలా అందంగా ఉంటుంది. వివాహ జీవితం సంతోషంగా ఉంటుంది. Career: lawyer, judge, design, fashion రంగాల్లో ఎదుగుదల. ఆఫీస్లో పేరు. బిజినెస్: పార్ట్నర్తో చేసే బిజినెస్ లాభం. బ్యూటీ, ఫ్యాషన్ రంగాలు శుభం. శాస్త్రం వింటున్నారని తెలుకగా వృశ్చిక రాశి స్కార్పియో. ప్రేమ. తీవ్ర ప్రేమ. ప్రేమలో లోతైన అనుబంధం. అనుమానం ఎక్కువైతే విభేదాలు. Career: police, research, medicine, psychology రంగాల్లో గొప్ప స్థానం. బిజినెస్: ఇన్వెస్ట్మెంట్స్, రహస్య వ్యాపారాలు, ట్రేడింగ్లో అనూహ్య లాభాలు. శాస్త్రం వింటున్నారని తెలుకగా ధనుస్సు రాశి సాజిటేరియస్. ప్రేమ. స్వేచ్ఛ ప్రేమించే స్వభావం. ప్రేమలో బంధాలు ఆలస్యంగా స్థిరపడతాయి. కెరీర్: టీచింగ్, లా, విదేశీ ఉద్యోగాలు చాలా అనుకూలం. ట్రావెల్ జాబ్స్ శుభం. బిజినెస్: ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్, ట్రావెల్ బిజినెస్లో లాభం. శాస్త్రం వింటున్నారని తెలుకగా మకర రాశి క్యాప్రికాన్. ప్రేమ. ప్రేమను బయట చూపరు. ఆలస్యంగా ప్రేమ, ఆలస్యంగా వివాహం. కానీ జీవితం చాలా స్థిరంగా ఉంటుంది. కెరీర్: గవర్నమెంట్, ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ రంగాల్లో టాప్ స్థాయికి చేరుతారు. బిజినెస్: కన్స్ట్రక్షన్, భూమి, పెద్ద ప్రాజెక్ట్స్లో లాభం. ఓర్పే మీ బలం. శాస్త్రం వింటున్నారని తెలుకగా కుంభరాశి అక్వేరియస్. ప్రేమ. ముందు స్నేహం, తర్వాత ప్రేమ. అనూహ్య ప్రేమలు వచ్చే యోగం. Career: I T, science, technology, innovation రంగాల్లో గొప్ప ఎదుగుదల. బిజినెస్: స్టార్టప్స్, టెక్ బిజినెస్లో మంచి లాభాలు. శాస్త్రం వింటున్నారని తెలుకగా మీనరాశి పైసీస్. ప్రేమ. త్యాగం చేసే ప్రేమ. నిజమైన ప్రేమ దొరకకై జీవితాంతం ఆనందం. కెరీర్: ఆర్ట్స్, మ్యూజిక్, మెడిసిన్, ఆధ్యాత్మిక రంగాల్లో గొప్ప పేరు. బిజినెస్: హాస్పిటల్, ఆర్ట్స్, స్పిరిచువల్ business లాభదాయకం.